Hi friends, అందరికి నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు మంచి motivation వీడియోతో వచ్చాను. రజిత మేడం గుర్తూరు మోడల్ స్కూల్లో వొకేషన్ టీచర్. ఈ టీచర్ తన దగ్గర ఉన్న స్టూడెంట్స్కి ప్రతి వన్ మంత్కి ఒకసారి ఫీల్డ్ మీద, హెల్త్ మీద, అలాగే స్కిల్ డెవలప్మెంట్ మీద తీసుకెళ్తుంది. ఈరోజు మా తొర్రూరు మున్సిపాలిటీలో శ్రీ సాయిరామ్ జిమ్ వెంకట్ సార్ దగ్గరికి వాళ్ళ జిమ్ సెంటర్లో బాడీకి సంబంధించినవి, హెల్త్కి సంబంధించినవి, పోటీ పరీక్షల్లో వాళ్ళ స్ట్రెస్ ఎలా తగ్గాలో వాటి మీద ట్రైనింగ్ ఇవ్వమని మన వెంకట్ సార్ దగ్గరికి వచ్చారు. ఈ వెంకట్ సార్ దగ్గర ఇవాళ పిల్లలకి ఇచ్చే ఇన్ఫర్మేషన్, అలాగే రజిత టీచర్ వాళ్ళ పిల్లలకి ఏ విధంగా ఫ్యూచర్ ట్రైన్ చేయాలనుకుంటుందో తన మాటల్లో అడిగి తెలుసుకుందాం. టీచర్ నమస్తే. Teacher good afternoon teacher.
Good afternoon sir.
ఇలా పిల్లలని మా జిమ్కి తీసుకొచ్చారు, ఇలా మీ ముఖ్య ఉద్దేశం ఏంటి teacher?
Actually government vocational education government స్కూళ్ళల్లో ప్రొవైడ్ చేశారు. దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అంటే పిల్లలకి ఎడ్యుకేషన్తో పాటు అదర్ కోర్సెస్, వృత్తి విద్య నైపుణ్యం కోర్సెస్ అన్ని డెవలప్ చేస్తున్నారు. దానికోసం పిల్లల్ని ఫీల్డ్ ట్రిప్ అంటే ఓన్లీ ఎడ్యుకేషన్ కాకుండా ఆ ఎడ్యుకేషన్తో పాటు మనం వేరే ఫిజికల్ ఫిట్నెస్ పర్పస్ ఏవైతే నేర్చుకుంటే ఎలా ఉంటారు, దానిపైన వాళ్ళకి అవగాహన ఏంటి, దానిపైన జాబ్స్ ఏంటి, ఎలా వాళ్ళు హెల్తీగా ఉండాలి, ఎలా స్ట్రాంగ్గా ఉండాలి అనే దానికోసం త్రీ మంత్స్కి ఒకసారి మేము ఫీల్డ్ ట్రిప్కి తీసుకొని రావాలి.
గ్రేట్ టీచర్,
ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి పిల్లల్ని అందరినీ బయటకు తీసుకురావాలి.
super teacher. ఇప్పుడు సుమారు ఇక్కడ ఏ ఏ క్లాస్ పిల్లలు ఉన్నారు అందాజా?
Tenth, first year, second year.
Tenth కాంచి ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ వరకు ఉన్నారు. అన్నయ్య, వీళ్ళు మన జిమ్కు కాంటాక్ట్ అయినప్పుడు ఏమని అడిగారు అన్నయ్య? పిల్లలకు స్ట్రెంత్ ఏమన్నారు? ఏమన్నారు?
పిల్లలకు స్ట్రెంత్ వాళ్ళ కొంచెం వీటి మీద అవేర్నెస్ చేయించాలని, ప్రతి మిషన్ అవేర్నెస్ చేయించడం కోసము ఎలా వర్కౌట్ చేయాలి, వర్కౌట్ చేయడం వల్ల ఏ పార్టీకి ఏ మీద పడుతుంది, ఏ వర్కౌట్ ఎలా చేయాలని చూపించడం కోసం వాళ్ళకి కొంచెం అవేర్నెస్ రావడం కోసం చూపించాలి.
సూపర్. పిల్లలు, దీని పేరు ముదుగర్ అంటారు. ఒక ఐదు వేల సంవత్సరాల క్రితం, రెండు వేల సంవత్సరాల క్రితం ఎటువంటి జిమ్ములు అప్పుడు ఏంటంటే జిమ్ములల్లో లేని టైంలో ఇదే మెయిన్ జిమ్. దీని పేరు ముదుగర్ అంటారు. దీంతో ఏంటంటే జిమ్ లో chest, shoulder, leg workout machines అని అన్ని ఉంటాయి కదా. ఇది ఓన్లీ ఇది ఒక్కటే మన వెన్నుపూస కాంచి మెడ వరకు, కండ్ల కాంచి ప్రతి ఒక్కటి ఐదు వేల సంవత్సరాల క్రితం మన భారతీయులు కనిపెట్టిన మొదటి ఎక్సర్సైజ్. కలరి అని ఒక విద్య ఉంటది, కరాటా లెక్క. కలరి కూడా ప్రపంచంలో అత్యంత పురాతనమైన యుద్ధ కళ. ఇదేంటంటే దీని పేరు ముదుగరు కదా, ఇంతంత అత్యంత పురాతనమైన ఎక్సర్సైజ్ ఇది. దీన్ని ఏ విధంగా చేయాలంటే టూ హ్యాండ్స్ ఆన్ చేయొచ్చు, వన్ హ్యాండ్స్ ఆన్ కూడా చేయొచ్చు. ఇలా చేయాలి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మన ఐ కాంటాక్ట్, మన మెడ నొప్పులు రాకుండా, వెన్నుపూసకి ఎటువంటి ఇంజూరీ కాకుండా, ఫ్యూచర్ మొత్తం బాడీ ఫుల్ ఫిట్నెస్ ఉండడానికి పూర్వకాలంలో మన హనుమంతుడు దేవుడు ఉంటాడుగా, దేవుని గద కూడా ఇదే. వెనుకట యుద్ధాలు అయినప్పుడు వాళ్ళు ఇటువంటి గదలతోనే ఫైటింగ్ చేసుకునేది. దీంట్లో ఎన్నో రకాల ఎక్విప్మెంట్స్ ఉంటాయి. ఇది వచ్చేసి మేల్ది, ఇది ఫీమేల్ లో కూడా ఉంటుంది. మీకు ఫీమేల్ గదలు వేరే ఉంటాయి, చాలా అవి కొంచెం వెయిట్ తక్కువగా ఉంటాయి, వాటి షేప్ కూడా డిఫరెంట్ ఉంటాయి. ఈ గదలో లేడీస్ చేయడానికి ఉంటాయి, జెంట్స్ చేయడానికి ఉంటాయి. దీని పేరు ఏమంటారు? ముదుగర్. ముదుగర్. దీని పేరు ఏమంటారు? Very good. Friends చూడండి, మన పిల్లలకి ఇట్లా చెస్ట్ ఫ్లైస్ అని అంటారు. ఇది చేయడం వల్ల పిల్లల్లో ఆర్మ్స్ ఫ్యాట్ కానీ, అలాగే వీళ్ళకు షోల్డర్ ఫ్యాట్ అని ఏమన్నా కానీ ఇది చాలా వరకు రెడ్యూస్ అవుతుంది.
నాన్న నీ పేరేం పేరు నాన్న?
Bhavana.
భావన. భావన, నువ్వు చేసేదాన్ని వచ్చేసి చెస్ట్ ఫ్లైస్ అంటారు. ఇది ఇది చేతులలో ఉన్న ఫ్యాట్ కానీ ఇలా కరుగుతుంది. నువ్వు పెద్ద పెరిగినాక ఏమైతావు నాన్న? నీ డ్రీమ్ ఏంటి?
Kabaddi player.
Kabaddi player. Friends చూడండి, మన పిల్లల్లో చాలా మందికి వాళ్ళకి ఇష్టమైన ప్యాషన్స్ అయ్యే ఉంటాయి, కానీ వాళ్ళు బయటికి ఎక్స్ప్రెస్ చేయలేరు. తను జిమ్కు అన్ఎక్స్పెక్టెడ్ వచ్చింది. అలాగే తన ఫ్యూచర్ గోల్ కూడా ఒక ప్లేయర్ అవ్వాలని, స్పోర్ట్స్ లో రాణించాలని కబడ్డీ ప్లేయర్ గా. సూపర్ నాన్న, ఆల్ the best. A class నాన్న నువ్వు?
Tenth.
Tenth క్లాసా? సూపర్ నాన్న, వెరీ గుడ్. నాన్న ఇది వచ్చేసి లాట్ పుల్ డౌన్ అంటారు. మనిషి హ్యూమన్ బాడీలో బిగ్ మజిల్ గ్రూప్ వచ్చేసి బ్యాక్ మజిల్ గ్రూప్. మన బ్యాక్ మజిల్ గ్రూప్ తర్వాత లెగ్ మజిల్ గ్రూప్ పెద్దగా ఉంటాయి. వీటిలో చాలా మజిల్స్ ఉంటాయి. వీటిని వీటిని మంచిగా ట్రైన్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఇది బ్యాక్ మజిల్ గ్రూప్ ఎలా అంటే ఇలా ఇట్లా తీసుకొని ఇలా స్లోగా, ఇప్పుడు వెయిట్ తక్కువ ఉంది నేను చేసేటప్పుడు, ఈ విధంగా ఇట్లా లాట్ పుల్ డౌన్ అని చేయాలి. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే మన బ్యాక్ స్ట్రాంగ్ గా ఉంటే మనం ఏమైనా వెయిట్స్ లేపాలన్నా, మనం ఏమైనా అచీవ్మెంట్, కొందరు ఇలా పోలీస్ కావాలనుకుంటున్నారు. సో పోలీస్ కావాలంటే వాళ్ళకి ఫిట్నెస్ చాలా ఇంపార్టెంట్. వాళ్ళు పది ఇరవై కిలోల బరువు పట్టుకొని ఉరకాలి. ఇటువంటి బ్యాక్ ట్రైనింగ్ చాలా ఇంపార్టెంట్. నాన్న ఇప్పుడు సింధు ఏం చేశాను ఆ విధంగా ఇట్లా దూరం పట్టుకున్నానా, ఇక్కడ చూడు నాన్న, ఓన్లీ నీకు చెస్ట్కి ఇక్కడ వరకే స్టాప్. కమాండ్ ట్వెల్వ్ చేయి, ట్వెల్వ్ లెవెన్, వెరీ గుడ్ నాన్న. స్లోగా టెన్ నైన్. చూడండి పిల్లలు, మనము ఎంత స్ట్రాంగ్ ఉంటే మన కంట్రీ అంత స్ట్రాంగ్ ఉంటది. మీరు మంచి ఫుడ్ తినాలి. నాకు ఈ కూరగాయ మంచి లేదు, నాకు ఈ ఫ్రూట్ నచ్చలేదు అనొద్దు. మీకు ఇష్టం లేకపోయినా మన దేశం కోసమైనా మీరు స్ట్రాంగ్ ఉండాలి, ఓకేనా? మన కంట్రీ కోసమైనా మనం స్ట్రాంగ్ ఉండాలి. సో చూడండి, మన సింధు వచ్చేసి డాక్టర్ కావాలని డ్రీమ్ ఉంది. సో డాక్టర్ అంటేనే అందరూ ఆరోగ్యం కాపాడాలని తన ప్యాషన్ ఉంది. సో మీరందరూ మీరు అనుకున్న గమ్యాలను జీవితంలో ఖచ్చితంగా సాధించాలని మా జిమ్ తరఫున కోరుకుంటాను నాన్న.
మళ్ళీ కిందకి వెళ్ళిపోవాలి, మళ్ళీ లెఫ్ట్ హ్యాండ్ పోవాలి. ఇక్కడ డెల్టా వర్కౌట్ అన్నట్టు ఇది షోల్డర్ డెల్టా వర్కౌట్. షోల్డర్లలో రెండు పార్ట్స్ ఉంటాయి అన్నట్టు, ట్రాప్ అండ్ డెల్టా అన్నట్టు. ఒక డంబెల్తో వంద రకాల వర్కౌట్లు చేసుకోవచ్చు. యాక్చువల్లీ ఇంట్లో కొనుక్కుంటారు, ఎవరు చేసుకోరు వర్కౌట్. కిందకి ఆల్రెడీ కరం మిల్లు కాదు నాన్న. ఫస్ట్ ఇది ముందుకు వచ్చాక కొంచెం పైకి లేపు, మళ్ళీ కిందకి వెళ్ళి, మళ్ళీ పైకి లేపు, రైట్, మళ్ళీ కిందకి. ఇట్లా ఒక వేరియేషన్ త్రీ టైమ్స్ అటెంప్ట్ చేయాలి.
I'm walking alone, the streets are empty. The only thing I can see is my own silhouette. I'm getting stronger, step by step. The clock is ticking, but there's no time for regrets. I've been flying from town to town, from London to Taiwan. I've been all around the globe trying to protect your soul. We are heroes tonight. We will fly above the sky. We are heroes.
ఇంకా బాడీ ఎక్కువ బిల్డ్ కావాలంటే ఎయిట్ రెప్ ఇలా ట్రై కింద నుండి కొట్టుకోవచ్చు అన్నట్టు.
అంతవరకే నాన్న, చేతులు వెనక పోవద్దు, చేతులు జాగ్రత్త. ఇప్పుడు చేసేది మన ఆర్మ్ స్ట్రెంత్, మన రిస్ట్ స్ట్రెంత్ పెరుగుతుంది దీనివల్ల, ఓకేనా నాన్న?
ఉమా, సూపర్ నాన్న. నువ్వు ఏ క్లాస్ నాన్న ఇప్పుడు?
Inter first year.
Inter first ఇయరా? సూపర్ నాన్న, నువ్వు బాగా చేస్తావు. ఇందులో చాలా మంది పిల్లలు మంచి మంచి రంగాల్లో రాణించాలని డ్రీమ్స్ ఉన్నాయి. ఒకరిని అడిగితే డాక్టర్ కావాలనుకుంటున్నారు, ఒకరేమో పోలీస్ అన్నారు, ఒకరేమో ఫిట్నెస్ సంబంధించిన ఎడ్యుకేషన్ ట్రైనర్ కావాలనుకుంటున్నారు, ఒకరేమో స్పోర్ట్స్ కబడ్డీ కావాలనుకుంటున్నారు. సో మన నెక్స్ట్ జనరేషన్ మంచి హ్యాండ్ లోనే ఉంది. ఇది మన ఇండియా, మన భారతదేశానికి మంచి శుభ సూచకం. పిల్లలు ఇప్పుడు చూడండి, మన శ్రీజ వచ్చేసి చెస్ట్ వర్కౌట్ చేస్తుంది. చెస్ట్ వర్కౌట్ అనేది ఏంటంటే మన బాడీలో ఎక్కువగా మెయిన్ మెయిన్ ఎలా అంటే హార్ట్కి సంబంధించినవి, అలాగే లివరు, లంగ్స్ మొత్తం మన చెస్ట్ వర్కౌట్లోనే ఉంటాయి. ఇప్పుడు మీరు ఏదైనా చదువుకుంటానప్పుడు ఏదైనా సరే టెన్షన్ గురైతే చాలా ఇబ్బంది అవుతుంది. అలా గురి కాకుండా ఉండాలంటే ఇట్లాంటి వర్కౌట్స్ చాలా ఇంపార్టెంట్. సో ఇది సర్టన్ ఏజ్, మీరు ఇప్పుడు ఇంటర్ ప్లస్ వచ్చిన తర్వాత మీరు అందరు జిమ్ జాయిన్ కావాలి. సో ఇప్పుడు ఎలా ఉంటుంది జిమ్ కల్చర్ అనేది చూడండి. దీని ద్వారా చెస్ట్ వర్కౌట్ జరుగుతుంది.
ఇది చెస్ట్ ప్లస్ ఫ్లైస్, ఇది ఫ్లైస్ ఇలా ఇందులో ఫ్లైస్ చేసుకోవచ్చు. Upper flies, upper to lower, ఇది లోయర్కి వస్తుంది. ఇలా కొంచెం లెగ్ స్ట్రెంత్ ఇలా పెట్టుకుంటే మన స్ట్రెంత్ అన్నట్టు యాక్చువల్ లెగ్స్ అనేది ఇలా ఫ్లైస్. దీన్ని మన ప్రెస్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ప్రెస్ అప్పర్లో పడుతుంది, అప్పర్లో కూడా అప్పర్ అప్పర్ టు లోయర్ అన్నట్టు ఇలా ఇలా ప్రెస్. ఇది మళ్ళీ ఇప్పుడు దీన్ని ఈక్వల్ కూడా కొట్టుకోవచ్చు. అంటే చెస్ట్, ఒక చెస్ట్కే దీంట్లో చాలా వేరియేషన్స్ ఉంటాయి. ఇది ఇలా ఫ్లాట్ చేసుకొని ఈక్వల్ చేసుకొని ఈక్వల్ ఫ్రంట్ ప్రెస్ చేస్తాం, ఫ్రంట్ ప్రెస్ కొడతాం, మళ్ళీ కింది కనుక్కొని క్లోజ్ నుండి పైకి లేపుతాం. ఇవి హ్యాండిల్స్, ఒక్కొక్క దానికి ఒక హ్యాండిల్ ఉంటుంది. ఇది ట్రైసెప్ యూజ్ చేసుకుంటాం, ఇది బైసప్ యూజ్ చేస్తాం. ట్రైసెప్ అంటేనేమో ఇక్కడ ఈ పార్ట్ ట్రైసెప్, ఇది బైసప్. ఇలా చాలామంది ఇలా అంటారు. ఇది లాక్, ఈ లాక్ యూజ్ చేసి ఇలా ఇది స్ట్రేట్గా ఉండాలి, ఈ హ్యాండ్ స్ట్రేట్గా ఉండాలి. ఇక్కడ నుండి కిందికి ప్రెస్ చేయాలి, కిందికి ప్రెస్ చేయాలి. బైసప్ కూడా కొట్టవచ్చు. Face pull, bicep, barbell rod curls. దీన్ని బ్యాక్ కూడా కొడతాం. దీన్ని ట్రైసెప్ మళ్ళీ ఒక వేరియేషన్లో వంద రకాలు చేయొచ్చు. ఈ కేబుల్ ఒక మిషన్ చాలు, చాలా రకాల వర్కౌట్ చేయొచ్చు. ఇది ట్రైసెప్, మళ్ళీ ఇందులో ట్రైసెప్ ఉంటుంది, ఇందులో షోల్డర్ చేసుకోవచ్చు. ఫేస్ పుల్, ఇది ట్రాప్స్ రియల్ డెల్టా మీద పడుతుంది ఇక్కడ వరకు. ఇది బ్యాక్ వర్కౌట్, బ్యాక్ మీద పడుతున్నట్టు. అమ్మాయి
ఓకే, హెల్త్ విషయంలో, ఎక్సర్సైజ్ విషయంలో నెవర్ షై.
ఇప్పుడు కొంచెం కొంచెం ముందుకు వెళ్ళిపోవాలి.
ఈ సిస్టర్ కోసం క్లాప్స్ కొట్టండి, కాన్ఫిడెంట్ చేస్తుంది.
రైట్, మళ్ళీ వెరీ గుడ్. వన్ స్లోగా. Right, super,
ten seconds claps కొట్టాలి. One second అన్న.
very good. Three four five, five more, come on, five more, four three two, very good.
Very good.
One more, hold. కింద అక్కడ హోల్డ్ చేసుకో, హోల్డ్ చేసుకో, కింద చేసుకో, ఇలా హోల్డ్ చేసుకొని ఇట్లా ఉండాలి.
ఓకే నాన్న, ఇట్లా స్ట్రాంగ్గా చేయాలి వర్కౌట్స్ అనేది. మీరు
ఒక టెన్ కౌంట్ చేస్తాం, అంటే ఒక్కొక్క వర్కౌట్ ఒక్కొక్కరికి ఒకటి చేస్తుంటాం.
అన్న మాట్లాడుతాడు.
రైట్ నాన్న, చాలు వదిలే, నేను తీసుకుంటాను.
నీ పేరేం పేరు నాన్న? ఉమాకు ఒకసారి అందరు క్లాప్స్ కొట్టండి. మీరు కూడా రెగ్యులర్గా వర్కౌట్ ఎక్సర్సైజ్ ఖచ్చితంగా చేయండి, ఓకేనా? మీరు ఎంత ఆరోగ్యంగా ఉంటే మీరు ఒక జాబ్ కొట్టినా కానీ క్లాస్ ఫస్ట్ వచ్చినా కానీ అది మీరు ఎంజాయ్ చేయాలంటే ఫస్ట్ హెల్త్ ఉండాలి. హెల్త్ చాలా ఇంపార్టెంట్, ఓకేనా? ఇప్పుడు సార్ చెప్పిన క్లాస్ మొత్తం మీకు నచ్చిందా?
మీరు హెడ్ ఏక్ లేచింది అనుకో,
సార్ ఎట్లా ఇచ్చారు మీకు ట్రైనింగ్? మంచి ఇచ్చాడా? సూపరా? మరి గట్టిగా చెప్పాలి సూపర్ అని. Very good. పిల్లలు, మీరు మా జిమ్కు విజిట్ చేశారుగా, ఇప్పుడు మీకు ఈ జిమ్ ద్వారా ఏదో ఒకటి నేర్చుకుంటేనే మీకు కూడా ప్లస్ పాయింట్. మీ ఒక డే అనేది వేస్ట్ కావద్దు. మీరు చదువుకుంటారు, ఇది ఎగ్జామ్ టైం. సో ఎగ్జామ్ టైంలో మీ అందరికీ ఏదో ఒక స్ట్రెస్ ఉంటుంది. స్ట్రెస్ ఉన్నప్పుడు మీరు స్ట్రెస్ కంట్రోల్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. సో మీకు ఆరోగ్య సమస్యలు రాకుండా రెగ్యులర్గా మీరు డైలీ టెన్ మినిట్స్ ఎలాగంటే చిన్న చిన్న వార్మప్ చేస్తే మీ చదువుతో పాటు మీరు వర్కౌట్ జర్నీ, మీ ఫిట్నెస్ జర్నీని ముందు తీసుకోవచ్చు. ఫస్ట్ మేము ఫైవ్ వేరియేషన్ చెప్తాము. ఇవి రెగ్యులర్గా మార్నింగ్ లేవగానే మీరు కంటిన్యూ చేసుకోండి. కంటికి అలాగే వెన్నుపూసకు షోల్డర్స్ మీద ఎక్కువ స్ట్రెయిన్ ఉంటుంది, మీరు పొద్దున్న దాకా చదువుతారు కాబట్టి. సో వీటికి మీరు ముందుగా షోల్డర్ రొటేషన్ అని ఒకటి చేయాలి. ఇట్లా ఇట్లా చేయండి అందరూ, అందరు కూల్గా.
స్కూల్లో చేస్తుంటారు
ఇవి టెన్. అందరు దూరం దూరం ఉండండి. ఇవి ఎందుకంటే
స్లోగా ఇలా డెల్టా మీద, ఇది డెల్టా అంటారు. Front twenty, front twelve, back twelve.
ఫ్రంట్కి ట్వెల్వ్ చేశారా మీ షోల్డర్స్ మీకు ఫ్రీ అవుతాయి. మీకు స్ట్రెస్ ఎప్పుడైనా వచ్చిందనుకోండి, మీకు ఏమైనా టెన్షన్ అయితే ఎక్కువ మీకు షోల్డర్ మీదనే వస్తుంది ఎవరికైనా. ఇట్లా బ్యాక్ ట్వెల్వ్,
ఫ్రీగా ఇలా ఇలా ఉండాలి అన్న, స్ట్రేట్గా ఉండాలి యాక్చువల్లీ.
ఓకేనా?
ఫ్రీగా రౌండ్ చేయండి.
ఇప్పుడు నెక్స్ట్ ఇలా చేతులు ఇలా అనండి, ఫ్రంట్ బ్యాక్ ట్వెల్వ్ అయిపోయినాయా? ఇట్లా మీ ఒక చేయి ఇట్లా బ్యాక్ అనుకోండి, ఇట్లా షోల్డర్
ఇక్కడ ఇక్కడ స్ట్రెచ్ చేయడం, స్ట్రెచ్,
ఇలా మీరు బాడీని డైలీ మార్నింగ్ లేవగానే ఇట్లా ఫ్లెక్సిబిలిటీ చేసుకున్నారు అనుకోండి, మీరు చాలా వరకు మీకు స్ట్రెస్ తగ్గుతుంది. మీరు డే అంతా మీరు స్కూల్లో చదువుకుంటూ హ్యాపీగా ఉండొచ్చు. నెక్స్ట్ ఇలా ఉండండి నాన్న, అందరు దూరం దూరం ఉన్నారా? ఇగో ఇట్లా వన్ టూ, షోల్డర్ డౌన్ కావద్దు, నవ్వకూడదు.
నీస్ నీస్ బెండ్ చేయాలి,
మీరు స్ట్రాంగ్ లేకపోతే నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్ తర్వాత ఇండియాను నడిపించేదే మీరు.
నీస్ భయ
సో మీరు స్ట్రాంగ్గా ఉండాలి నాన్న,
క్లాప్ క్లాప్ యాక్చువల్లీ.
కానీ నవ్వకూడదు, సీరియస్గా నవ్వకూడదు. మీరు ఈ ఫైవ్ మినిట్స్ తర్వాత మీరు రీఛార్జ్ అవుతారు మీ బాడీ. ఇట్లా ఎయిట్ చేయండి కూర్చున్న కానీ అందరూ.
కిందకి ఇలా బెండ్ కావద్దు, బాడీ బెండ్ కావద్దు.
ఇలా చేయడం వల్ల మీ మీ టోటల్ బాడీ ఫిట్నెస్ పెరుగుతుంది.
యాక్చువల్ మీ ఫిట్నెస్ ఫిట్నెస్ అనేది ఇది మేడం.
డైలీ డైలీ మీరు మార్నింగ్ లేచిన తర్వాత ఒక ట్వెల్వ్ ట్వెల్వ్ త్రీ సెట్స్ చేయాలి ఇలా.
కమాన్, మీకు లెగ్ లెగ్ స్ట్రెంత్ పెరుగుతుంది.
మీరు అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ సిస్టర్స్కి, మీ బ్రదర్ కూడా చెప్పాలి డైలీ ఎక్సర్సైజ్ చేయాలి, చాలా ఇంపార్టెంట్ అని.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ బేసికల్గా బేస్ ఇది లెగ్సే.
ఇప్పుడు మీరు ఏమేం చేశారు నాన్న? త్రీ సెట్స్ చేశారు, షోల్డర్ వేరియేషన్, అలాగే ఇప్పుడు మొత్తం అబ్డామినల్ ఎక్సర్సైజ్, అలాగే ఇప్పుడు మీరు నెక్స్ట్ స్క్వాట్స్ చేశారు. స్క్వాట్స్ చేయడం వల్ల ఏంటంటే మనం ఆరోగ్యంగా ఉన్నామా లేదా అనేది మూడే మూడు చెకింగ్స్. ఒకటి ఏంటంటే మనం అందరం ఇట్లా చక్ల ముక్కలం పెట్టి కూర్చోండి, మనం అందరం చక్ల ముక్కలం పెట్టి కూర్చోండి. ఇప్పుడు ఒక పర్సన్ ఆరోగ్యంగా ఉన్నాడా లేడా అంటే తను ఇట్లా చక్ల ముక్కలం పెట్టి కూర్చున్నప్పుడు కింద భూమి సపోర్ట్ లేకుండా, చూడండి తల్లి, భూమి సపోర్ట్ లేకుండా మనం ఇలా లేవాలి. ఇలా లేవగలిగినామంటే మనం ఫిఫ్టీ పర్సెంట్ ఆరోగ్యంగానే ఉన్నట్టు. ఓకేనా? ఇది ఇది కూడా మంచి ఎక్సర్సైజ్. నాన్న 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 మీరు ఇలా లేరనుకోండి, మీరు అలా ఉండడానికి ట్రై చేయాలి. అలా ట్రై చేయాలంటే మళ్ళీ ఏం చేయాలి? మళ్ళీ ఎయిట్ కమాన్ ఇట్లా మీరు బాడీ రీఛార్జ్ అవుతారు. ఎయిటే నాన్న. ఇవే మెయిన్ ఇంపార్టెంట్. ఆన్లైన్లో ఫోన్ లైన్లో గేమ్స్ కాదు నాన్న, ఇది అసలు గేమ్ లైఫ్లో. కమాన్ ఎయిట్ చేయండి, స్లోలీ స్లోలీ. ప్రతిదీ టూ ట్వెల్వ్ సెకండ్స్లో ఒక స్క్వాట్ రావాలి, టెన్ సెకండ్స్లో ఒక ఐదారన్న రావాలని. మరి five, very good, four, three, two, one more, nice. చాలు చాలు. ఓకేనా? ఇప్పుడు మీకు అంతా బాడీ హ్యాపీ అనిపించిందా? ఓకే నాన్న. పిల్లలందరూ చాలా యాక్టివ్గా ఫ్రీ అయ్యారు. వచ్చినప్పటికి ఇప్పటికీ జిమ్ను ఇప్పుడు వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు జిమ్ని. అలాగే భావన అనే ఒక చిన్న తల్లి చూడండి, ఒక అమ్మాయి. నన్ను నువ్వు ఇప్పుడు చేసే మిషన్ పేరు నీకు తెలుసా? ఇది వైబ్రేషన్ మిషన్ అంటారు. ఇక్కడ చదువు నాన్న. దీనివల్ల ఏమవుతుంది అంటే ఓవరాల్ బాడీ ఎక్సర్సైజ్. అలాగే నువ్వు ఎంత స్పీడ్తో చేస్తున్నావు, నీకు ఎన్ని క్యాలరీలు ఖర్చు అవుతున్నాయి, అలాగే కిడ్నీ స్టోన్స్ ఉన్నా, అలాగే ఏమన్నా లెగ్ ఫ్యాట్ ఉన్నా, నీ ఫ్యాట్స్ ఉన్నా, నీ పెయిన్స్ ఉంటాయి చూడండి, మోకాళ్ళ నొప్పులని. అలాంటి మోకాళ్ళ నొప్పులు వాళ్ళు ఉన్న వాళ్ళు ఎక్సర్సైజ్ చేయలేరు. వాళ్ళు ఇలాంటి ఒక్క మిషన్ కొనుక్కున్నారు అనుకోండి, వాళ్ళు ఎటువంటి బరువులు లేపలేరు. వాళ్ళు ఇలా పట్టుకొని లేపడితే మీ భవిష్యత్తుకు మంచిగా ఉపయోగపడతాయి. మీరు స్ట్రాంగ్గా ఉండాలి. మీరు అందరు ఫ్రెండ్స్ ఉన్నారు మీకు, కానీ మీతో మీరు ఫ్రెండ్షిప్ చేయండి. మీరు బ్యూటిషియన్ కావాలన్నా, విమానాలు నడిపే పైలట్ కావాలన్నా, పోలీస్ కావాలన్నా, ఈవెన్ రాష్ట్రపతి కావాలన్నా కానీ మీరు పొలిటికల్ కావాలన్నా ఫిట్గా ఆరోగ్యం ఉండాలి.
ఫిట్గా ఉండాలి, ఫిట్గా హెల్తీగా
ఆరోగ్యం అనేది చిన్న వయసా పెద్ద వయసా సంబంధం లేదు. మన బరువు మనం మొయ్యాలి, అప్పుడే కదా మనం చేసే జాబ్ మనం సాటిస్ఫాక్షన్ చేస్తాము. ఈవెన్ కలెక్టర్ అయినా రెగ్యులర్గా half an hour one hour workout చేయాలి. మీరు ఎంతమంది బాడీ బిల్డర్లు ఉన్నా కానీ మీకు మీకు ఎంతమంది కొద్దిగా మనీ ఉన్న కిడ్ ఎట్లుంటాడు, బొచ్చడు ఆస్తి ఉంటుంది, వాళ్ళ కార్లలో వస్తాడు. కానీ జిమ్కి వచ్చి తన బరువు తనే మొయ్యాలి, తన పుషప్స్ తనే తీయాలి. ఇప్పుడు మీకోసం వేరేటోళ్ళు ఎక్సర్సైజ్ చేస్తే వాళ్ళకి బలం వస్తుందా, మీకు వస్తుందా?
వాళ్ళకే వస్తుంది.
వాళ్ళకే వస్తుంది. ఇప్పుడు మేము మంచి జాబ్ కొట్టాము, మేము ఎక్సర్సైజ్ చేయమంటే కుదరదు. ఎవరు ఎక్సర్సైజ్ చేస్తే వాళ్ళకే. డబ్బులు పెట్టి కొనలేనిది ఏంటిది? ఒక ఆరోగ్యం ఒక్కటే.
హెల్త్ ఒకటి.
ఓకేనా? ఒక ఆరోగ్యం, strong body, strong mind set అనేది ఓన్లీ డబ్బుల ద్వారా వచ్చేది కాదు. మనం డైలీ దాన్ని ట్రైనింగ్ ఇస్తా అంటే it's improve అవుతుంది. ఓకేనా? మంచిగా రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయండి, మంచిగా చదువుకోండి. ఓకేనా? జోష్.
సూపర్. ఫ్రెండ్స్, ఈరోజు మన జిమ్కి వచ్చిన పిల్లలందరికీ మేము అలాగే మా వెంకట్ సార్ మంచి ట్రైనింగ్ ఇచ్చాము. అలాగే వీళ్ళ ఫిట్నెస్, వీళ్ళ చదువుకు సంబంధించి కూడా చిన్న చిన్న టిప్స్ ఇచ్చాడు సారు. ఫ్రెండ్స్, పిల్లలు మీకు అందరికి ఎలా అనిపించింది ఇవాళ మా జిమ్ టూర్? మరి ఇది అనిపించినందుకే కాదు, మీరు కూడా రెగ్యులర్గా మార్నింగ్ లేచి ఒక హాఫ్ అన్ అవర్ స్కిప్పింగ్ కానీ యోగా కానీ చేయాలి, ఓకేనా? అలాగే మీరు రెగ్యులర్గా డైలీ త్రీ లీటర్ వాటర్ తాగాలి. దూపైనా కాపైనా ప్రతి టూ అవర్స్కి ఒకసారి కొద్దిగా టూ గ్లాస్ ఆఫ్ వాటర్ అంతా తీసుకోవాలి, ఓకేనా? అలాగే మన seasonal fruits, chocolates, biscuits, bakery items, junk foods కాకుండా మన సీజన్లో దొరికే ఫ్రూట్స్, జామకాయలు కానీ సీజన్లో ఏ ఏ ఫ్రూట్స్ వస్తాయో ఆ ఫ్రూట్స్ ఖచ్చితంగా తీసుకోవాలి, ఓకేనా? ఎటువంటి కంప్లైంట్ చేయొద్దు వెజిటేబుల్ విషయంలో. ఈ ఈ వెజిటేబుల్ నచ్చుతుంది నాకు, ఆ వెజిటేబుల్ అని ఏది కంప్లైంట్ చేయొద్దు. దేవుడు ఒక్కొక్క ఫ్రూట్లో, ఒక్కొక్క వెజిటేబుల్లో ఒక్కొక్క విటమిన్ అందించాడు. మీరు ఎవరైనా సరే మీకోసం కాకపోయినా మన కంట్రీ కోసమైనా సరే మంచి హెల్తీ ఫుడ్ తీసుకుంటూ ఆరోగ్యంగా ఉండాలి, ఓకేనా? మీరు కూడా ప్రతి ఒక్కరిని గైడెన్స్ చేయాలి, అందరితోనే హ్యాపీగా ఉండాలి, ఓకేనా? రెగ్యులర్గా motivation ఉండాలి, ఎప్పుడు స్ట్రెస్ లోన్ కావద్దు, ఓకేనా? టైంను మంచిగా ఉపయోగించుకోవాలి, ఓకేనా? మరి జోషి చెప్పాలి, ఓకేనా అంటే చిన్న చెప్తారు. Very good, all the best మీ అందరికీ.